ఓంకారేశ్వర అమ్మ పార్వతీదేవి, అమ్మ పార్వతీదేవి, అమ్మ పార్వతీదేవి. హర హర మహాదేవ్, హర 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 మహాదేవ్.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓంకారేశ్వర స్వామి గుడిలో
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ,
హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. రాజమండ్రిలో ఇస్కాన్ వెనుక ఓంకారేశ్వర స్వామి ఆలయం ఉన్నదండి. ఈ ఆలయంలో మనం 3 బిందెలు పోసుకుని స్వామివారికి డైరెక్ట్ గోదావరి జలం తీసుకుని స్వామివారికి అభిషేకం చేసి ఏ కోరిక కోరుకున్నా కూడా తీరుతుందండి. అలాగే ఇవాళ నలుగురు భక్తులు వాళ్ళ కోరికలు తీరింది అని చెప్పి 108 బిందెలు అభిషేకం చేసుకోవడం జరుగుతుందండి. ఇక్కడ కోరిన కోరికలు తీర్చే స్వామిగా అందరూ భక్తులు కొలుస్తారండి. ఓం నమ శివాయ. ఏ రకమైన సమస్యలున్నా కూడా స్వామివారు తీరుస్తారండి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ
శంభో శంకర.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
హర హర మహాదేవ్, హర హర మహాదేవ్, ఓం నమ శివాయ,
శంభో శంకర.
ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ.
హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
మహాదేవ్.
ఇక్కడ కోరిన కోరికలు తీరుకున్న తర్వాత భక్తులు వాళ్ళ ఆనందంతో వాళ్ళ తృప్తి కోసం 10,116 అన్నదానానికి అది రాయడం జరుగుతుందండి. ప్రతి సోమవారం కూడా ఇక్కడ అన్నదానం అనేది జరుగుతుందండి.
ఓం నమ శివాయ.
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 హర హర మహాదేవ.
శంభో శంకర. సహాయం చేసిన భక్తులందరికీ కూడా ఇక్కడ ప్రసాదం అలాగే కాఫీ కూడా ఇవ్వడం జరుగుతుందండి.
దయచేసి కొంచెం త్వరగా వచ్చి మీరు చేసుకోవాలి, లేకపోతే మీకు కాసేపు ఆకలి.
ఇక్కడ శాశ్వత అన్నదానం ఇచ్చిన భక్తులు పేర్లు కూడా ఇలా బోర్డు మీద రాయడం జరుగుతుందండి. 10,116లు శాశ్వత అన్నదానం అండి.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
శంభో శంకర. ఇంకా 11 మంది ఉన్నారండి. ఆ 11 మంది వారి సహస్రాలతో ఒకరికి నైవేద్యాలు జరిగితే వారికి దర్శనం ఇస్తారు.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. నమ శివాయ. ఓం నమ శివాయ. శంభో.
వీరే కాదండి, ఇంకా 1,00,116 ఇచ్చిన వాళ్ళకి కూడా ఇదిగోనండి రెడీ అవుతుంది బోర్డు అనేది రాయడానికి. శాశ్వత అన్నదానం ఇచ్చిన వాళ్ళ పేర్లు, అలాగే మహారాజ పోషకులు అంటారండి 1,00,000 పైన ఇచ్చిన వారిని, వాళ్ళకు కూడా బోర్డు రాయడం జరుగుతుంది, తయారు చేయడం ప్రిపేర్ చేయడం జరుగుతుందండి. ప్రతి సోమవారం ఎవరి పేరునైతే అన్నదానం జరుగుతుందో, ఎవరైనా స్పెషల్గా మా పేరును అన్నదానం చేయండి అని 10,116 ఇస్తారో ఆ రోజు ఈ బోర్డు మీద రాయడం జరుగుతుందండి. అంతేకాదండి, ఇక్కడ వచ్చిన వేరే దూర ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులకి వసతి గృహాలు కూడా ఉన్నాయండి.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. అప్పికొండ వీర్రాజు గారు, శ్రీమతి శాంతి గారు 10,116 అన్న ప్రసాద నిమిత్తం ఇవ్వడం జరిగిందండి. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. శాంతి గారికి ఇస్తున్నారు.
ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మా బాబుకి జాబ్ చిన్న చిన్న కంపెనీలో వచ్చాయండి జాబులు. స్టార్టింగ్ వచ్చింది ఆరాధ్య కంపెనీలో వచ్చింది, 18,000 అన్నారు. దాంతో సక్సెస్ అవ్వలేదు మా బాబు, మళ్ళీ ట్రై చేశాడు. చాలా ఇంటర్వ్యూలు అటెండ్ అయ్యేవాడండి, లాస్ట్ మినిట్లో మిస్ అయిపోయేది. నెక్స్ట్ ఎందుకు ఇలా అవుతుందని అనుకున్నా, చాలా ప్రయత్నం చేస్తున్నాను మమ్మీ, అవ్వట్లేదు, ఏం చేయాలంటే మళ్ళీ ఇంకో దాంట్లో జాయిన్ అయ్యాడండి. అది కూడా 18,000 శాలరీ వచ్చింది. ఆ చేస్తూ ఉన్నాడు, ఆ చేస్తూ బెంగళూరులో ట్రైనింగ్ అయ్యాడండి. బెంగళూరు వాళ్ళు ఇస్తానన్నారు కానీ మళ్ళీ ఇవ్వలేదు. తర్వాత ఇంకో జాబ్ అలా చేసుకుంటుంటే నేను ఇక్కడ 108 బిందెలు వేస్తే అభిషేకం చేస్తే స్వామివారికి అందులో కోరిక నెరవేరుతుందని చెప్పడం వల్ల నేను అనుకున్నానండి మనసులోని, నా బాబుకి మంచి జాబ్ వస్తే స్వామి వెంటనే నేను 108 బిందెలు అభిషేకం చేస్తాను అనేసి అనుకున్నానండి. అలా అనుకున్న 2 వీక్స్ అయింది అంతే అండి. బెంగళూరు వెళ్ళాడు. బెంగళూరు నుంచి పూణే ఫ్లైట్లో వాళ్ళే అటు ఇటు ఛార్జీలు పెట్టి తీసుకెళ్ళి జాబ్లో జాయిన్ చేసుకున్నారండి. మా బాబు వెంటనే మాకు చెప్పాడండి, ఇలాగ ఫోన్ చేస్తే మమ్మీ ఇలాగా సడన్గా పూణే వాళ్ళు వచ్చి ఫ్లైట్లో తీసుకెళ్ళారు మమ్మీ జాబు కోసం అని అన్నాడు. అప్పుడు వచ్చి చెప్పాడండి నాకు. అప్పుడు మేము ఈరోజు సాయంత్రం వెళ్తాడండి జాయిన్ అవ్వడానికి. అయితే అభిషేకం చేసి వెళ్ళి కానీ బాబు అని నేను అది చేశానండి. బాబ్జీ గారికి అప్పటికప్పుడు ఫోన్ చేసి చెప్పానండి, సరే ఇలాగ 108 బిందెలు అనుకున్నానండి, మా పాప కోరిక నెరవేరాక ఏ తీగలేమ్మా అన్నారండి. కాదు సార్ నెరవేరిందండి స్వామి, వెంటనే నేను అడిగింది నాకు ఇచ్చారైనా నేను 108 బిందెలు అభిషేకం చేయాలండి అంటే, అమ్మ ముగ్గురు ఉన్నారమ్మా ఎలాగా అన్నారండి. లేదు సార్ నాకు ఎలాగైనా మీరు వీలు చేయండి అంటే పాపం నా కోసం వీలు చేసుకుని నాలుగో మనిషిని నన్ను చేర్చుకున్నారండి. అయితే 108 బిందెలు అభిషేకం జరిపించామండి స్వామివారికి. సాయంత్రమే బాబు పూణే బయలుదేరతాడండి. జీతం స్టార్టింగే 70,000 శాలరీ వేసారండి మా బాబుకి. చాలా ఆనందంగా ఉందండి. స్వామివారికి ధన్యవాదాలండి. ఈ స్వామివారికి మనం ఏం కోరుకున్నా కోరికలు వెంటనే నెరవేరుతాయండి. అంతేకాకుండా మా అమ్మగారికి కూడా ఒంట్లో బాగోకుండా ఉండి వాంతులు అయిపోతున్నాయండి మా అమ్మగారికి. అప్పటికప్పుడు నేను ఏం చేయాలో నాకు తెలియక నాకు చాలా దడొచ్చేసి వెంటనే నేను స్వామి నేను 108 బిందెలు నేను అభిషేకం చేస్తాను, మా అమ్మగారికి వాంతులు తగ్గించు అనేసి నేను అనుకున్నానండి. నేను అది కూడా మా అమ్మగారికి వెంటనే వాంతులు తగ్గడం కోలుకున్నారండి అమ్మగారు. అప్పుడు నేను అమ్మగారి కోరిక మేరకు కూడా నేను మళ్ళీ ఇంకొకసారి 108 బిందెలు నేను అభిషేకం చేస్తానండి స్వామివారికి. మా అమ్మగారు ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్నారండి. దేవుడికి ధన్యవాదాలు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శంభో హర మహాదేవ్. Thanks అండి, thank you, thanks అలా.
8 బిందులు అభిషేకం ఎందుకు చేసుకున్నాం, అసలు మేము ఎవరు, ఇక్కడ రావడానికి గల కారణం ఏంటి, అసలు మా కోరికలు ఏంటి, స్వామివారు అమ్మవారు ఎలా నెరవేర్చారు, వారి మాటలు విందాం.
ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. మేము హౌస్ కొనుక్కున్నాం, రిజిస్ట్రేషన్ బాగా లేట్ అయింది. అప్పుడు మా కృష్ణబాబు గారు చెప్పారు, ఇక్కడ చేస్తే బాగుంటుందని చెప్పి సార్ అని మా మనసులో తలుచుకున్నాము. కార్యక్రమం అయిపోయింది, శుభంగా జరిగింది. అందువల్ల ఇవాళ 108 బిందెలు అభిషేకం చేశాము స్వామివారికి. ఓం నమ శివాయ, హర హర మహాదేవ. రిజిస్ట్రేషన్ అయిపోయింది, గృహప్రవేశం కూడా అయిపోయింది.
అంతేకాకుండా మా అమ్మాయి ఖాళీగా ఇంట్లో అలా ఉంటూ చాలా బాధపడ్డదండి. చిన్న ఉద్యోగం కూడా రాలేదు, ఎలాగా అనేసి చాలా ఇదైంది. ఇక్కడ అమ్మాయితో చేయించి దండం పెట్టించాము. తర్వాత ఒక నెల కల్లా మా అమ్మాయికి చిన్న జాబ్ వచ్చిందండి. ప్రస్తుతానికి అమ్మాయి ఆ జాబ్లో హ్యాపీగా ఉంది. ఇలాగే అనుకున్న కోరికలన్నీ తీర్చే స్వామికి మనం అభిషేకం చేయడం మనకు ఎంతో అదృష్టంగా భావిస్తున్నామండి. మాకు తెలియజేసిన మా కృష్ణన్నయ్య గారికి, దుర్గకి ప్రత్యేకంగా కృతజ్ఞతలు.
కమిటీ
కమిటీ మెంబర్స్ అందరికీ కూడా
హౌస్ యోగా సర్వీస్ చాలా బాగుంది.
ఇక్కడ సర్వీస్ కూడా చాలా బాగుందండి. కమిటీ మెంబర్స్ అందరూ కూడా అందరికీ మంచిగా సహకరించి చాలా బాగా చేసుకున్నారండి.
అందరూ సహకరించారు,
మా చెల్లి బావగారికి కొద్దిగా మైక్ అంటే కొద్దిగా అనీజీ, ఏం కాదు. ఇక్కడ వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఇక్కడ భక్తులు కమిటీ మెంబర్స్ కూడా ఈ 108 బిందెల అభిషేకం అవ్వచ్చు, ఇక్కడ యాక్టివిటీస్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరు కూడా కమిటీ మెంబర్స్ కూడా వాళ్ళ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే ఎస్పెషల్లీ ప్రెసిడెంట్ కీర్తి బాబు గారికి కూడా కృతజ్ఞతలు చెప్తున్నారండి వాళ్ళ దృష్టిలో మాత్రం.
చాలా బాగా సహకరించారు.
ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
అమృత అభిషేచనం కరిష్యే. రైట్.
ఇదిగోనండి, ఈరోజు వీరందరూ 108 బిందెలు అభిషేకం చేసుకున్నారండి. అభిషేకం అయిపోయిన తర్వాత మళ్ళీ వీరి చేత పంచామృతాలు అభిషేకం చేయిస్తారండి పంతులు గారు.
అలా పెట్టండి అమ్మా.
అలా అభిషేకం చేయించి హారతి ఇవ్వడం జరుగుతుంది. ఇదిగోనండి, ప్రతి సోమవారం మధ్యాహ్నం అన్నదానం జరుగుతుందండి. మొత్తం అన్ని రకాలతోని భోజనం పెట్టడం జరుగుతుందండి. ఇది స్వీట్, ఒక్కో వారం ఒక్కో స్వీట్ అండి. అలాగే పులిహార, వడియాలు, పచ్చడి, ఆవకాయ, ఒక్కోసారి రోటి పచ్చడి కూడా పెడతామండి. వైట్ రైస్, పప్పు, కర్రీ, ఇది మారు వడ్డించుకోవడానికి రైస్ అండి. సాంబార్, పెరుగు. ఈ విధంగా ఒక్కో వారం ఒక్కో వంట చేయడం జరుగుతుందండి. ఒక్కో వారం పప్పు, మామిడికాయ పప్పు ఒకసారి, దోసకాయ పప్పు ఒకసారి అలా చేయడం జరుగుతుందండి. ఇలా విందు భోజనంలో పెట్టడం జరుగుతుందండి.